క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, మరో దినాన్ని ఈ విధముగా ప్రభు యొక్క సన్నిధిలో చేరివచ్చుటకు మహాగణుడైన దేవుడు మనకిచ్చినటువంటి ఈ దివ్యమైనటువంటి శ్రేష్టమైన సమయమును బట్టి దేవదేవునికే మహిమ కలుగునుగాక. ఈ విధంగా ప్రతిదినము దైవవాక్యాన్ని ధ్యానించుటకు మనలను మనము దేవుని సన్నిధిలో క్రమపరచబడుటకు ఈ విధముగా వాక్యాన్ని ధ్యానించుటకు ప్రభు మనకిచ్చిన మహాభాగ్యం ఇది. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలంలో దేవుని యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మీ అందరికీ ప్రభు ప్రేమను బట్టి, ప్రభు కృపను బట్టి, మనలను పిలిచిన యోగ్యుడైన యేసయ్యను బట్టి మీ అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు. మీరు మీ కుటుంబాలు ఇంకా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, ఆత్మలో ఎదిగిన వారిగా, దైవ చిత్తానికి లోబడిన వారిగా ఉండాలని నా ప్రతిదినము వ్యక్తిగత ప్రార్థనలో మిమ్మల్ని గురించి మానక ప్రార్థించుతూనే ఉన్నా. ప్రియులారా, నిన్నటి దినాన మనం ధ్యానం చేశాం. ఏమిటి ఆ మాట అంటే, ఒకసారి మరలా ఆ సంగతిని ఒక్కసారి ధ్యానం చేద్దామా? యూదా పత్రిక, the book of Judah, 11th word. అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమును నడిచిరి, బహుమానం పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తి కోరహు చేసినట్టు తిరస్కారము చేసి నశించిరి అని మనం చూచాం. గత దినము మనం క్లుప్తంగానే మరి అంత విపులంగా ధ్యానించలేకపోతున్నాము, షార్ట్ మెసేజ్లు కనుక ఈరోజు ఎట్లాగుందంటే, ఓ 10 నిమిషాలుంటే చూస్తున్నారు, ఇంకొక 5 నిమిషాలుంటే ఇంకా బాగా చూస్తున్నారు, ఒక అరగంట ఉంటే చూడటానికి ఇష్టపట్ల స్కిప్ చేస్తూ ఉన్నారు. ఇంచుమించుగా ఒక 20 నిమిషాల్లో చెప్పగలిగినంత దైవ వాక్యాన్ని మీతో పంచుకోవటానికి ప్రభు కృప దయచేస్తూ ఉన్నారు. దేవుని చిత్తమైతే ఈ సమయాన్ని మనం ఇంకా ప్రొలాంగ్ చేసి పెంచుకుందామండి, ఎక్స్టెండ్ చేద్దామండి. కనుక ప్రేమైనటువంటి వారులారా, గత దినము మనము కయీను మార్గం ఏమిటో ధ్యానించాము.
క్లుప్తంగానే బిలాము మార్గాన్ని మనం ధ్యానించాము. బిలాము బహుమానం పొందవలన ఆత్రముగా పరిగెత్తాడు అని మనం ధ్యానించాము. బిలాము దుర్నీతి మార్గములో నడిపించబడ్డాడు అని మనం ధ్యానించాము. అట్లాగనే ప్రేమైనటువంటి వారులరా, గారడి సీమోను తన జీవితంలో దుర్నీతితోనే దేవుని వరమును తన జీవితంలో పొందుకోవాలని దైవజనులైనటువంటి పేతురు యోహానుల దగ్గరికి అదిగో ద్రవ్యమును తీసుకుని వచ్చారు. కానీ వాడు మారు మనసు పొందవలసిన ఆ అవకాశం ఉన్నా కానీ వాడు దాన్ని ఏం చేస్తున్నాడంటే పోగొట్టుకున్నాడు. ఏమంటున్నాడు? నువ్వు మారు మనసు పొందు, పశ్చాత్తాపడు, దేవుడు నిన్ను క్షమిస్తాడంటే అదేదో మీరే చెయ్యండి నా కోసం అంటున్నాడు. ఈ రోజుల్లో కూడా అంతే ఉంది. చాలామంది ఏమంటున్నారంటే మా కోసం ప్రార్థన చెయ్యండి, మా కోసం ప్రార్థన చెయ్యండి, మీకోసం సేవకులు ప్రార్థన చేస్తారు, మీ సేవకులు మీకోసం ప్రార్థన చేస్తారు. కానీ నేనంటాను ఒక మంచి మాట, నీకు జ్వరమైతే నేను ట్యాబ్లెట్ వేసుకుంటే ఎంతో ఏమి ప్రయోజనకరంగా ఉంటుంది? నీవు పాపం చేస్తే నీవు పశ్చాత్తాపడి నువ్వు ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడితే దేవుని కనికరం పొందుతావని బైబిల్ చెబుతుంది. అతిక్రమము చేయువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కనికరం పొందుతాడు. కానీ ఈ రోజుల్లో మేము నీ కోసం ప్రార్థన చేస్తాము, నాకు కానుకలు పంపండి అంటే ఈ బోధ కొంత హాస్యాస్పదముగా ఉంది, నవ్వుకునేటట్లుగా ఉంది. బిలాము నడిచిన మార్గంలో నడుస్తున్నారు చాలామంది, దుర్నీతి వల్ల కలుగు బహుమానం పొందాలని. అందుకే ఆ మార్గంలో నడిచేటటువంటి వారికి శ్రమ అని వాక్యం చాలా తేటగా సెలవిస్తుంది. ఆ మార్గము నుంచి విడుదల పొంది, కయీను మార్గము నుంచి విడుదల పొంది, కయీను మార్గము నుంచి విడుదల పొంది, బిలాం మార్గము నుంచి విడుదల పొంది దైవ చిత్తమును చేయువారిగా మన జీవితాలు కట్టుకుందుముగాక. మూడో వ్యక్తిని గురించి వాక్యంలో అక్కడ రాస్తున్నాడు. ఎవరు ఈ మూడో వ్యక్తి అంటే కోరహు చేసినట్లుగా తిరస్కారము చేసి నశించిరి. ఎవరి కోరహు? ఏం చేశాడు? ఏ నాశనం వచ్చింది అని మనం చూస్తూ ఉంటే, కోరహు అనేటటువంటి వాడు సమాజంలో కొందరిని అత్యాశపరులైనటువంటి కొందరిని ఏం చేశాడు అంటే కూడగట్టుకొని అహరోను మోషేకు విరోధముగా మాట్లాడుతూ, మీరే కాదు పరిశుద్ధులు, ఇశ్రాయేలీయులలో ఉన్నటువంటి వారందరూ పరిశుద్ధులే, మీరే కాదు యాజకత్వం చేసేది, మేము కూడా యాజకత్వం చేస్తామని ప్రియులారా ఒక గుంపు జనాంగాన్ని ఆకట్టుకొని ఏదో మాటలు చెప్పి మభ్య పెట్టి మాయలో పెట్టి అహరోనుకి అట్లాగనే మోషేకి విరోధముగా ప్రేమైనటువంటి వారులరా వ్యతిరేకమైనటువంటి వర్గముగా చీల్చేశాడు. ఎందుకు చీల్చాడు అంటే ప్రియులరా, ఎందుకు చీల్చాడు అంటే తాను యాజకత్వం చెయ్యాలి అని, తాను యాజకత్వం చెయ్యాలి అని. అహరోను తాను యాజకత్వం చేస్తానని ఎన్నడూ దేవునితో చెప్పలేదు, కోరుకోలేదు, అడగలేదు. కానీ దేవుడే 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 అహరోనును కోరుకొని ఆ యాజకత్వాన్ని అప్పగించాడు, యాజకత్వాన్ని అప్పగించాడు. కానీ దేవుడు కోరుకున్నటువంటి ఈ అహరోనును ఈ కోరహు ఈ గుంపు వ్యతిరేకించారు. వ్యతిరేకించి మీరే కాదు మేము కూడా చేస్తాం, మీరు పక్కకి వెళ్ళండి అని ప్రియులారా వారి సొంత ఆలోచన, వారి సొంత ఉద్దేశంతో నడిపించబడ్డారు. అంటే నేను చెప్పదలుచుకున్న మంచి మాట ఏమిటంటే, దేవుడు కోరుకున్నటువంటి వారిని ద్వేషించాడు. దేవుడు ఎవరినైతే కోరుకున్నాడో ఆ దేవుని కోరుకున్న వారిని విభేదించాడు, తిరస్కరించాడు, ద్వేషించాడు అని వాక్యములో మనము బాగుగా ధ్యానించగలుగుతున్నాం. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ రాత్రి ఈ ఉదయకాలంలో ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మనము వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటే దేవుడు కోరుకున్న వారిని ఎవడైతే ద్వేషించాడో వాడే హతమైపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
సౌలును దేవుడు రాజుగా నియమించాడు. దేవుని చిత్తము విడిచిపెట్టి తన చిత్తానుసారముగా సౌలు నడిపించబడుట ప్రారంభించాడు. ఆశ్చర్యం ఏమిటంటే అతనిని దేవుడు విసర్జించి ఇప్పుడు దావీదును కోరుకున్నాడు. దావీదును రాజుగా అభిషేకించాడు. ఇప్పుడు దావీదుని లేకుండా చెయ్యాలి అని, దావీదును ద్వేషించి లేకుండా చెయ్యాలి అని చంపటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇదే క్రమంలో దావీదు పరిగెత్తుకుంటూ అరణ్యానికి వెళ్ళాడు. పరిగెత్తుతున్నాడు, పరిగెత్తుతున్నాడు, పరిగెత్తుతున్నాడు. పరిగెత్తి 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 నిజంగా మనం చూస్తూ ఉంటే సౌలు తరుముతూ ఉంటే దావీదు పరిగెత్తుతున్నాడు. ఆశ్చర్యమైన మాట ఏమిటంటే అంత గొల్యాతుని హతమార్చినటువంటి దావీదుకి, దేవుని సన్నిధిలో నిలిచిన దావీదుకి ఎన్ని మార్లు దేవుడు దావీదుకి సౌలును అప్పగించినా కానీ దావీదు ఎంత మాత్రము సౌలుకి హాని చేయాల. ఎందుకంటే యెహోవా అభిషేకించిన వాడిని నేను ముట్టను అంటున్నాడు. దేవుడు కోరుకున్న వాడిని నేను నాశనం చేయను అంటున్నాడు. అందుకే దావీదు నీతిమంతుడు అయ్యున్నాడు. ప్రియులారా, దేవుని పిల్లారా, చివరికి ఏమైపోయాడు సౌలు అంటే తన కత్తి మీద తానే పడి చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రియులారా, దేవుడు కోరుకున్న వారిని ద్వేషిస్తే ఏం జరుగుతుంది? ఎవరు ఈ కోరహు అంటే దేవుని ద్వేషించువాడు. దేవుడు కోరుకున్న వారిని ద్వేషించువాడు. దేవుని యొక్క ఆలోచనను ఎంత మాత్రము లోబడినటువంటి వాడుగా ఉన్నాడు. అందుకే దావీదును ఈ కోరహును గురించి వాక్యం సెలవిస్తుంది, అయ్యో వీరికి శ్రమ, వారికి శ్రమ. ఎవరాడు? దేవుడు కోరుకున్న వారిని ద్వేషించువారు. ఈరోజు ఎంతమంది దేవుడు కోరుకున్న వారిని ద్వేషిస్తూ ఉన్నారు. ద్వేషించటం వలన అది వారికే శ్రమ, వారికే ఇబ్బంది, వారికే నాశనమును నడిపిస్తుంది, నాశనము కలుగుతుంది అని మర్చిపోయి దేవుడు కోరుకున్న వారిని ద్వేషించుతూ ఉన్నారు.
కోరహులో ఉన్నటువంటి మూడు సంగతులను నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్న ప్రియులారా. ఒకటి, దేవుడు కోరుకున్న వారిని ద్వేషించాడు. రెండవది, దేవుని చిత్తము కాని దానిని ఆశించాడు. దేవుని చిత్తం ఏమిటి? అహరోను కుమారులు యాజకత్వము చేయుట దేవుని చిత్తము. ఇప్పుడు ఈ కోరహు, అబీరాము, దోతాను అనేటటువంటి వాళ్ళు దేవుని చిత్తములో లేరు. అయినా కానీ వీళ్ళు ఏమంటున్నారంటే, దేవుని చిత్తము వీరి ఎడల లేకపోయినా కానీ వీళ్ళు ఏమంటున్నారంటే, మేము దేవునికి యాజకులుగా ఉండాలి అనుకుంటున్నారు. నేనంటాను, దైవ చిత్తము మన జీవితంలో లేకుండా మనము నడిపించటం వలన మన జీవితంలో గొప్ప నాశనము కలుగుతుంది. అందుకే దైవ భయం కలిగి మనము జీవించాలా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, దయచేసి 9వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే, కొలస్సీ 1:9, అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తం ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారును ప్రతి సత్కార్యమును సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టుచు ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలననియు ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనబరుచున్నట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలనని తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలు వారి మగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలనని దేవుని బతిమాలుచున్నాను. అబ్బా, నిజంగా అక్కడ వండర్ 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 వర్డ్ ఏమిటంటే దేవుని చిత్తము, ఆయన చిత్తము పూర్ణముగా గ్రహించిన వారై ఉండాలి అని రాస్తున్నాడు. దేవుని చిత్తము సంపూర్ణముగా మనం గ్రహించాల. దేవుని చిత్తము గ్రహించకనే ప్రేమైనటువంటి వారులారా, ఇదిగో కోరహు లాంటి స్వభావము, ఏదో సాధిద్దాం, ఏదో చేద్దాం, మన పేరు కూడా గొప్ప చేసుకుందాం, మనం కూడా యాజకత్వం చేద్దాం, మనం కూడా ఏదో ఒకటి చేద్దాం, మన పేరు కూడా అందరూ భజన చెయ్యాలా? కాదు కాదు. దైవ చిత్తమును నీవు గ్రహించాలా, పరిపూర్ణముగా పూర్ణముగా నీవు గ్రహించాలా. దైవ చిత్తమును గ్రహించకుండా నీ ఇష్టానుసారంగా ఒకవేళ నీవు నడిపించబడుతున్నావేమో.
అందుకే దైవ చిత్తమును పూర్ణముగా గ్రహించలేక, దేవుని ఆలోచనను ఎరగక ఈ కోరహు ఏమైపోయాడంటే, నేను కూడా యాజకత్వం చేయాలి, నేను కూడా యాజకత్వం చేయాలన్నాడు. ఆశ్చర్యం ఏమిటంటే నశించిపోయారు. ఈరోజు కూడా చాలామంది సేవ చెయ్యాలి, మంచిదే సేవ చేయి, దేవుని చిత్తం ఎరిగి సేవ చేయి. దేవుని చిత్తం విడిచిపెట్టి అపోలో కూడా ఏం చేశాడండి? తన సొంత ఆత్మతో ప్రేరేపణ కలిగిన వాడై దేవుని సేవ చేశాడు. ఆ సేవ అనేది అంతగా ఫలప్రదంగా మార్చబడలా, దేవుడు అంగీకరించాల ఆ సేవని. నీ సేవను దేవుడు అంగీకరించాలా? అయితే దేవుని చిత్తమును పూర్ణముగా ఎరగాల. దేవుడు నిన్ను కోరుకున్నాడని నువ్వు పూర్ణముగా ఎరిగిన వ్యక్తివైతే దేవుడు నీ పరిచర్యను వర్ధిల్లజేస్తాడు, ఫలప్రదంగా మార్చుతాడు. ఉన్నతమైన ఉన్నతమైన ఉపదేశమును నా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు, క్షేమాన్ని కలగజేస్తాడు. దైవ చిత్తమును పూర్ణముగా గ్రహించలేక దేవుని చిత్తము కాని దానిని ఆశించి, ప్రియమైనటువంటి వారలారా, వ్యర్థమైన వాటి వైపు ఒకవేళ నీవు నడిపించబడుతున్నావేమో జాగ్రత్త. ప్రభు యొక్క ఆలోచన ప్రకారము నీ జీవితాన్ని నడిపించు. నా దేవుడు నిన్ను ఇంకా వర్ధిల్ల చేస్తాడు. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఇంకొక మాటని నేను మీకు జ్ఞాపకం చేయాలని చూస్తున్నాను. 143వ కీర్తన, దయచేసి 10వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. ఎంత శ్రేష్టమైన మాట చెబుతున్నాడండి దావీదు. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పించుము. చాలామంది నేర్చుకోవటానికి ఇష్టపడట్లే. దేవుని వాక్యమును, దేవుని చిత్తమును పరిపూర్ణముగా నేర్చుకోవటానికి ఇష్టపడట్లే. నాలుగు రోజులు చర్చికి వస్తే ఐదో రోజు పాస్టర్ని, దేవుడు నన్ను పిలిచాడు. నేనంటాను, జాగ్రత్త, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. కోరహు మోసపోయాడు. వీళ్ళందరం చూచి, అహరోను చూచి, అహరోను వేసుకున్నటువంటి ఆ 10 రకాలైనటువంటి యాజక వస్త్రాలను చూచి, ఆ మహిమను చూచి కోరహు మోసపోయాడు. నేను కూడా వేసుకోవాలా?
దేవుడు నిన్ను కోరుకుంటే, దేవుని చిత్తము నీ ఎడల ఉంటే నువ్వు అవుతావు. కానీ నీ అంతట నీవే ఎంత మాత్రం చేసినా కానీ ప్రయోజనము లేనే లేదు. కోరహు అందుకే నాశనమైపోయాడు. కోరహులో ఉన్నటువంటి ఇంకొక మంచి మాట ఏమిటంటే తిరుగుబాటు చేశాడు, తిరుగుబాటు చేశాడు. నేనంటాను, తిరుగుబాటు అనేది అది చాలా భయంకరమైన మాట, భయానకమైనటువంటి మాట. దేవుడు తిరుగుబాటును ఒప్పుకోవట్లేదు ప్రేమైనటువంటి వారు. చాలామంది అనుకుంటున్నారు తిరుగుబాటు చేస్తే వాక్యం సెలవిస్తుంది. ఆ మాటను చదువుదామా దయచేసి? సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము దయచేసి 23వ వాక్యాన్ని చదువుదామా? తిరుగుబాటు చేయుట సోదె చెప్పుట ఎను పాపముతో సమానము. నువ్వు సోది చెప్పించుకుంటున్నావో సోది చెబుతున్నావో కానీ అని కాదు, కానీ తిరుగుబాటు అనే స్వభావము నీ ఆత్మీయ జీవితంలో ప్రవేశిస్తే, నీ జీవితంలో ఉంటే అది నీవు సోది చెప్పుట అన్న దానితో సమానమంట. లోబడట్లేదు ఈరోజు చాలామంది లోబడేటటువంటి తత్వం లేకుండా పోతుంది. కోరహు ఆత్మ కార్యం చేస్తుంది. కోరహు ఆత్మ దేవుని పిల్లలో కార్యం చేస్తుంది. అందుకే దైవజనుడైనటువంటి యూదా అంటున్నాడు, జాగ్రత్త కలిగి ఉండు, వారికి శ్రమ. తిరుగుబాటు దేనికి సాదృశ్యంగా ఉందంటే ఆ సోదె చెప్పుటతో సాదృశ్యంగా ఉంది. ఇంకొక మంచి మాట నేను చూపించి నేను ముగిస్తా ప్రేమైనటువంటి దేవుని పిల్లారా. సమూయేలు సామెతల గ్రంథము 17వ అధ్యాయము 11వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 11వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. తిరుగుబాటు చేయువాడు కీడు చేయుటకే కోరును, అట్టి వాని వెంట క్రూర దూత పంపబడును. తిరుగుబాటు ఎవరి జీవితంలోనైతే ఉంటుందో వారి వెంట ఎవరుంటున్నారంట? క్రూరమైన దూత, నాశనం చేసేటటువంటిది. అదే కదా జరిగింది అక్కడ. కోరహు జీవితంలో తిరుగుబాటు ఉంది. అందుకే తిరుగుబాటు ఉన్నటువంటి కోరహు కుటుంబం ఏమైపోయింది? నాశనం అయిపోయింది. క్రూర దూత వారి వెంట ఉండి ఏమైపోయింది? ఏమైపోయింది? వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ఏమైపోయింది అంటే భూమి నెర్ర విడిచి వారిని అమాంతంగా మింగివేసింది అని ఆ సంఖ్యాకాండం 16వ అధ్యాయములో మనం చూస్తూ ఉన్నాం. అందుకే నేనంటాను ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, అయ్యో వారికి శ్రమ. ఎవరికి? కయ్యూనుకు శ్రమ, బిలాముకు శ్రమ, ఎవరికి శ్రమ? ఎవరికి? కోరహుకు శ్రమ. అంటే వాళ్ళే ఇప్పుడు లేరంటారా? కాదు కాదు. అటువంటి స్వభావం కలిగిన వారు, అటువంటి మార్గములో నడిచిన వారికి శ్రమ అని వాక్యం బహుతేటగా చెబుతూ ఉంది. అటువంటి మార్గం నుంచి విడుదల పొంది దైవ చిత్తాన్ని చేయుటకు మన జీవితాలను కట్టుకుందాం. ప్రభు ఈ మాటలు మనకు విడికిలు దీవించి ఆ మార్గముల నుంచి, కయీను మార్గం నుంచి, బిలాము మార్గం నుంచి, కోరహు మార్గం నుంచి ప్రభు మనల్ని విడిపించి తన చిత్తానుసారముగా నడుచుటకు ప్రభువే మనకి నేర్పించి ఆయన కృపలో భద్రపరచునుగాక. ఆమెన్. ప్రార్థన. దయాళుడా, మీకు స్తోత్ర. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో మరో దినాన ప్రభువా మీ సన్నిధిలో నిన్నటి దినాన మేము ధ్యానించిన సంగతులను ఈ దినం ధ్యానించుటకు మీరు చూపించిన కృపకై స్తోత్రాలు. నిజమే మా దేవా, మేము ఎంత మాత్రము కయీను, ఓ బిలాము, కోరహు మార్గాలలో మేము నడవక వారు శ్రమ పొందారు. అట్టి ఆత్మ కలిగిన వారికి ఇప్పుడు శ్రమ కలుగుతుందని మమ్మల్ని హెచ్చరిస్తున్నారు. అటువంటి మార్గం నుంచి మమ్మల్ని విడిపించి మీ చిత్తానుసారమైనటువంటి మార్గంలో మమ్మల్ని నడిపించి మీ రాజ్యములో చేర్చుట కృప దయచేయమని అయ్యా ఈ దినము కూడా మా బిడ్డలందరినీ మీ కృప కలిగిన హస్తాల్లో సమర్పిస్తూ కాపాడి భద్రపరిచి క్షేమంతో నింపి యేసు నామమున మీ బిడ్డలను అంతకంతకు దీవించి ఫలప్రదంగా మార్చమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానము ఆయన సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైంది. ఆయన మనలను శ్రమ నుంచి విడిపించి ఆయన జీవము కలిగిన సత్య మార్గములో, నిత్య మార్గములో ఆయన చిత్తానుసారముగా ప్రభు మనలను నడిపించి ఆయన మా రాజ్యంలో చేర్చునుగాక. ఆమెన్. Praise the Lord.